మన దేశంలోని అతిపెద్ద కరెన్సీ విలువ 2000. ప్రస్తుతం ఆ కరెన్సీ కూడా తీసేశారు. ఇప్పుడు చలామణిలో ఉన్న అతిపెద్ద కరెన్సీ 500. నోట్ల రద్దుకు ముందు 1000 రూపాయల నోటు ఉండేది. నోట్ల రద్దు తర్వాత 2000 నోటు వచ్చింది. అయితే 80 ఏళ్ల క్రితమే మన దేశంలో 10,000 నోటు చలామణిలో ఉందన్న సంగతి మీకు తెలుసా? కొన్ని ఏళ్ల పాటు ఈ కరెన్సీ మన దేశంలో చలామణిలో ఉంది. ఈ నోటును 1938లో ప్రవేశపెట్టారు. అప్పటికి మన దేశ కరెన్సీ వ్యవస్థ 1 అణా, 2 అణాల వంటి నాణాలపై ఆధారపడి ఉండేది. 25 పైసలు, 50 పైసలు వంటి చిన్న నాణేలు కూడా 1957 వరకు లేవు. ఈ 10,000 నోటు మన కరెన్సీ చరిత్రలో అతిపెద్ద డినామినేషన్. అప్పట్లో మన దేశ పౌరుల వద్ద అంత పెద్ద మొత్తం ఉండేది కాదు. అయితే ఈ నోటు వాణిజ్యానికి, వ్యాపారులకు బాగా ఉపయోగపడేది. ఈ నోటు ప్రవేశపెట్టిన 8 సంవత్సరాల తర్వాత 1946 జనవరిలో బ్రిటిష్ ప్రభుత్వం ఈ నోటును ఉపసంహరించుకోవాలని నిర్ణయించింది. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో స్మగ్లింగ్, బ్లాక్ మార్కెట్ లాంటి కార్యకలాపాలు పెరగడంతో దీన్ని వెనక్కి తీసుకుంది. అయితే 1954లో 5,000 రూపాయల నోటుతో పాటు మళ్లీ దీన్ని ప్రవేశపెట్టారు. కానీ 1978 నాటికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత వీటితో పెద్దగా ఉపయోగం లేదని 5,000 నోటును, 10,000 నోట్లను రద్దు చేశారు. అయితే ఒకప్పుడు భారతదేశంలో అతిపెద్ద డినామినేషన్ అయిన 10,000 నోటు దేశ కరెన్సీ చరిత్రలో భాగమైంది.